M NEWS కి స్వాగతం. అర్తమూరు గ్రామంలో S B S R charitable trust chairman Satti Bulliswami Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన నూట ఎనభై నాలుగవ ఉచిత హోమియో మెడికల్ శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ యోగా గురువులు మేడపాటి వెంకటరెడ్డి, మేడపాటి సుబ్బిరెడ్డి విచ్చేశారు. వీరి చేతుల మీదుగా హోమియో మెడికల్ క్యాంప్ ప్రారంభించిన అనంతరం ప్రతి ఒక్కరూ యోగా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు వివరించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో S B S R charitable trust chairman Satti Bulliswami Reddy గత కొన్ని ఏళ్లుగా తమ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడవ శనివారం నాడు తమ లైబ్రరీ వద్ద రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో ఉచిత హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ హోమియో వైద్యం చేయించుకున్న రోగులకు వైద్య పరీక్షలతో పాటు మందులు కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు నూట ఎనభై నాలుగవ హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ యోగా గురువులు మేడపాటి వెంకటరెడ్డి, మేడపాటి సుబ్బిరెడ్డి, హోమియో వైద్యులు Suma Madhuri, Mamata, Susheela, Anusha, Padmavathi, Markandeyulu, S B S R trust vice chairman Satti Lakshman Reddy, director Satti Satyanarayana రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం యోగా గురువులు మాట్లాడారు. ప్రతి ఒక్కరు యోగా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు వివరించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు S B S R trust convener Tadi Kodanda Ramareddy, master Satti Satyanarayana Reddy, master G V S N Murthy, Velagala Sivareddy, Tadi Subbireddy, Tadi Srinivasareddy, Ogireddy Ramareddy, K B S N Raju, C H Venkatakrishnareddy, S B S R trust సభ్యులు పాల్గొన్నారు.
యోగా అంటే ఏంటో మరి ఆ సంస్థకి డైరెక్టర్గా వెంకారెడ్డి గారు చేసేదాకా ఎక్కువ మందికి తెలియదు. మరి సహజంగా ఎన్టీ రామారావు గారికి కూడా ఆ యోగా మీద ఇంట్రెస్ట్ పొంది ఆనాడు ఆ సంస్థని మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో బాగా డెవలప్ చేశారు. తర్వాత రాజ రాజశేఖర రెడ్డి గారు కూడా మరి ఆయనకి మూడు సంవత్సరాలు ఆ సంస్థను అభివృద్ధి పరచడానికి ఆ ఛాన్స్ ఇచ్చి మరి ఆ సంస్థకి మరింత ముందుకు తీసుకెళ్ళినాక ఆయన హయాంలో కృషి చేశారు. మరి ఈనాడు మన మోడీ గారు ఈ కార్యక్రమం యోగా ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఇంత అద్భుతంగా నడిపించే రోజునే మనకు మనదే నూట ఎనభై నాలుగో మెడికల్ క్యాంపు కూడా ఇక్కడ ఈరోజు వచ్చింది. మరి దానికి ముఖ్య అతిథిగా వెంకారెడ్డి గారిని, అలాగే మన ట్రస్ట్ చేసే కార్యక్రమాలు అనేక అనేక కార్యక్రమాల్లోనూ ఒక ఇరవై రోజుల పాటు మనకు మనం యోగా కార్యక్రమం మనం మెడపాటులో కంటిన్యూటీగా చేయటం జరిగింది. ఆ కార్యక్రమానికి ఇరవై రోజులు హైదరాబాద్ నుంచి మరి చిరంజీవి సుబ్బిరెడ్డి వచ్చి మనకు ఆ కార్యక్రమాన్ని ఇక్కడ నడిపించడానికి మనకు కృషి చేశారు. చాలా అవగాహన కల్పించడానికి ఆయన కృషి చేశారు.
వారిని కూడా ఈ ఈ రోజున మరి అనుకోకుండా హైదరాబాద్ నుంచి రావడం, మనం వారిని ఇక్కడికి పిలిపించుకుంటాం జరిగింది. మరి ఈ కార్యక్రమాల గురించి క్లుప్తంగా వెంకారెడ్డి గారు ఈవేళ చాలా పెద్ద లెవెల్లో విద్యార్థిని విద్యార్థులు మరి నాకు తెలిసి మూడు నాలుగు లక్షల మందిని వైజాగ్లో సమీకరించి సమీకరి ఐదు లక్షలు సమీకరించి ఒక వారం రోజులు స్కూల్ తెరిచిన కాడి నుంచి విద్య విద్య కంటే యోగాకి ప్రాధాన్యం ఇవ్వాలనే చెప్తూ మరి ఇక్కడ స్కూల్లో కూడా ప్రవేశపెట్టారు.
ఇచ్చారు.
ఆ కార్యక్రమం అయితే మంచిది, అందరూ ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ సందర్భంగా మరి మనం ముఖ్య అతిథిగా మనం పిలుచుకున్న వెంకారెడ్డి గారిని రెండు మాటలు.
నాకంటే కూడా రాజకీయ నాయకులు ఎక్కువ చెప్పారు ఈ మధ్యకాలంలో. అంచేత యోగా గురించి నేను మీకు ఎక్కువ చెప్పక్కర్లేదు. ఇంకా రెండో విషయం, డెబ్బై ఎనిమిది నుంచి చిన్నారెడ్డి గారు గవర్నమెంట్లో స్థాపించింది ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లోనే. మళ్ళీ రెండు వేల ఏడు తొమ్మిది రాజశేఖర గారి వరకు కూడా నేను వేమన ఇన్స్టిట్యూట్ డైరెక్టర్గా కానీ సెక్రటరీ కానీ అందించాము. అదేవిధంగా మా అబ్బాయి కూడా యోగాలోకి రావడం నాకు సంతోషకరమైంది. మర్చినారెడ్డి ఇన్స్టిట్యూట్లోని ఇతర ఇన్స్టిట్యూట్లో కూడా యోగాకి అనేక క్యాంపులు ఆయన నిర్వహించారు. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ యోగాకి మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యోగా సంస్థలు లేవు. ఇప్పుడు మనకి అక్కడ విశాఖపట్నంలో యోగా చెప్పింది సౌరభ్ అని చెప్పి ఆయన మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చారు. అంటే మన విభజన జరిగిన తర్వాత మనకి సంస్థలు ఏవి యోగా నేర్చుకునే సంస్థలు ఇక్కడికి రాలేదు. ఆ విషయం మీద నేను ఎక్కువగానే కృషి చేస్తున్నాను. నాది స్టేట్ లెవెల్లో రాజకీయవేత్తలకి ఒక యాభై సంవత్సరాల గ్యాప్లో ఏం జరిగిందన్న చాలామందికి తెలియదు. ఒక్కొక్కరు యోగాను ప్రవేశపెట్టమంటున్నారు. ఎలా ప్రవేశపెట్టాలో ఎలా చేయాలన్నది కూడా వాళ్ళకి తెలియదు. ఎన్టీఆర్ ఎన్టీ రామారావు టైంలోని కమిటీ వేశారు. ఆ సిలబస్ మేము స్టడీ చేసి ఎనాటమీ ప్రొఫెసరు, ఆ తర్వాత మళ్ళీ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీ, నేను ఉండే కమిటీ వేసి ఐదు నుంచి పదో తరగతి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ టీచర్స్ ట్రైనింగ్స్ ఇచ్చాం. అంచేత దానికి H R D government of India funds ఇచ్చారు. ఎవరికీ తెలియదు, ఎవరి మట్టు కాలే రెడ్లు ఇచ్చి మొదలెట్టే అన్నట్టుగాని ఇప్పుడే యోగా మొదలెడుతున్నారు అన్నట్టుగా చెప్తున్నారు. ఇది వాస్తవం కాదు. అంటే అదేంటంటే ఈ యోగాలోకి నేను అప్పట్లోకి వెళ్ళినా కూడా నాకు చాలా కష్టమైంది. అన్ని అందరికీ తెలుసును, యోగా అంటే అప్పుడు చాలా డ్రై సబ్జెక్టు, భయం పడిపోయేవారు యోగా అంటే వెళ్తానికి. కష్టం మీద నేను వ్యాప్తంగానే కాకుండా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకు కూడా నేను అనేక విషయాల మీద వెళ్ళగలిగాను. అంటే ఎక్కువ సమయం మీకు నేను తీసుకోదలుచుకోలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎస్బీఆర్ ట్రస్ట్ చైర్మన్ గురుజారెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ మా బొమ్మ.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంసీఆర్హెచ్ఆర్డీలో యోగా చెప్తున్నాను. చాలామందికి తెలియకపోవచ్చు, బట్ అక్కడ నేను ట్రైనింగ్ ఇచ్చింది మామూలు పీపుల్ కాదు, all India services, I A S and I P S వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేవాడిని. అదేవిధంగా మన SBSR ట్రస్ట్లో ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం కూడా నేను ఇక్కడ క్లాసెస్ తీసుకున్నాను. నా దగ్గర నెంబర్ ఆఫ్ పీపుల్ ట్రైన్డ్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళందరికీ యోగా చెప్పడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నెంబర్ ఆఫ్ బుక్స్ కూడా పబ్లిష్ చేయడంలో కూడా నేను నాన్నగారికి ఎప్పుడూ సహకారం అందించాను. ఈరోజు మా పిల్లలిద్దరూ కూడా ఎంబీబీఎస్ చదువుతున్నారంటే దానికి ప్రోత్సాహం కూడా మా నాన్నగారే. కాబట్టి మాకు అందరికీ కూడా మా ఫ్యామిలీ మొత్తానికి ఈరోజు ప్రోత్సాహం ఇచ్చి మాకు వెన్నుముకలా నిలిచిన మా నాన్నగారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank
mind ఎంత పీస్ఫుల్గా ఉంటే అంత హ్యాపీగా ఉంటుంది. దాని మైండ్ వల్లే మనకు వచ్చే డిసీజెస్ అన్నీ, మనకి ఏదైనా చిన్న చిన్న టెన్షన్స్ దాన్ని బట్టే మన లోపల ఇమ్యూనిటీ దాన్ని బట్టి క్షీణిస్తూ ఉంటుందండి. ఈ హోమియోపతి వచ్చేసి మైండ్ బాడీ సోల్, అంటే మనం ఏమి ఇచ్చినా దాని మైండ్ ద్వారానే పనిచేస్తుంది. అందుకే మేము ఎప్పుడూ మీ లక్షణాలు కాకుండా మీ మనస్తత్వం తీసుకునే మందులు ఇస్తాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.